Hello guys, this is Vijay Sam. నేను ఈరోజు ఖాజాగూడ లేక్లో ఒక ఇంట్రెస్టింగ్ డ్రింక్ చూసిన. సో ఏంటంటే అది అంబాసిడర్ కార్ డిక్కీలో ఒక బ్రదరు బాడీ డీటాక్స్ అవ్వడానికి ఒక డ్రింక్ పెట్టాడు అనమాట. సో చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. అసలు ఈ ముచ్చటేందో తెలుసుకుందాం, నాతో వచ్చేయండి. Yeah, hi bro.
Hi bro hi bro
Yeah, so ఏంటిది ఈ డ్రింక్ ముచ్చటేంది అంటే డీటాక్స్ అని పెట్టిరు కదా, సో ఏంటి ఈ ఎక్విప్మెంట్ అంతా చూస్తే డిఫరెంట్గా ఉంది ఆ కార్ డిక్కీలో, ఏంటి కదా?
అదే ఇది Kerala special drinks bro.
Okay
So these drinks are from Kerala's. So first one is passion fruit and chilli amla, which will actually detox the body, like it will improve the uh, immunity, then good for digestion and all.
okay okay
Second drink is bird's eye chilli and amla. Bird's eye chilli అంటే చిన్న chillies, Kerala chillies, then amla, ginger మొత్తం మిక్స్ అవుతుంది.
okay
That is good for sugar control, gastric issues and all.
okay
చాలా మందికి షుగర్ ఆ స్పైసీ డ్రింక్, అది ఎక్కువ స్పైస్ ఉంటుంది, అది నచ్చు నచ్చుతుంది.
okay
థర్డ్ వన్ ఇది సుగంధ నన్నారి నన్నారి షర్బత్.
okay అంటే ఇది ఏంది మొత్తం ఒక ల్యాబ్ ఎక్విప్మెంట్ లాగా మొత్తం ఈ ఎంఎల్స్ ఉన్నాయి అది.
యా బ్రో, ఇది ఒక జ్యూస్ టవర్ లాగా. ఇది basically attraction కోసం ఇది.
Okay ఓకే
ఇది ఇది సుగంధ Telugu దేశంలో కూడా అదే అదే This is from Kerala.
okay yeah సుగంధ అన్నారు. Yeah, we heard about that.
These all drinks are from Kerala.
Okay okay yeah, so are you from Kerala?
So I just thought of introducing it here. Yes bro, I'm from Kerala.
Yeah, ఎక్కడ Kerala?
Kerala లో క్యాలికట్.
ఓకే. సో ఈ అంబాసిడర్ కార్ ఈ రోజులో దొరకదు.
కరెక్ట్.
ఫస్ట్ ఇది ఎక్కడ తెచ్చినావు?
ఇది నాది personal car bro.
Personal car. Okay
Personal car నేను Hyderabad లో డ్రైవ్ చేసి వచ్చి ఇక్కడ ఇట్లా ప్లాన్ చేసింది, ఇట్లా ప్లాన్ చేసి స్టార్ట్ చేయడం అని.
ఓకే
ఇప్పుడు ఇప్పుడు వరకు సిక్స్ మంత్స్ అయింది.
okay.
Very good response, everyone is coming repeatedly.
అసలు ఈ థాట్ ఎట్లా వచ్చింది అంటే ఐడియా? ఇప్పుడు మనం స్టార్ట్అప్ అనగానే పైసలు ఎక్కువ ఉండాలి, ఎక్కువ ఇన్వెస్ట్ చేయాలి, ఏదో పెద్దగా పెట్టాలనే థాట్ ఉంటుంది. బట్ మీకు ఎట్లా అనిపించింది ఇది?
I was having this unique vehicle bro.
అయ్యా
Then something if you do behind this, it will like attract people automatically. That's what the main intention and idea was.
yeah yeah yes yes your idea.
Then yes, and these drinks are there in Kerala and it's very special drinks from there. There are many other drinks as well. So I'm just introducing one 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 drinks. So this is passion fruit. ఇది ఇక్కడ దొరకట్లేదు ప్యాషన్ ఫ్రూట్,
ఏం ఫ్రూట్? ఓకే, ఇక్కడ దొరకదు అది.
ఇక్కడ దొరకట్లేదు. కొంచెం ఇల్లులు ఉంటుంది, బట్ Kerala లో ఎక్కువ ఉంటుంది.
ఓకే
ఇది విత్ సీడ్స్ ఉంటుంది మొత్తం, and it's like very healthy fruit.
okay
Covid టైంలో కూడా డాక్టర్స్ చెప్పింది ఇది తినడానికి, ఎందుకంటే ఇది ఎక్కువ ఇమ్యూనిటీ బూస్టింగ్ కోసం అట్లా.
ఓకే. సో మీరు ఏం చదువుకున్నారు బ్రో?
నేను బీటెక్ బ్రో.
బీటెక్. అంటే బీటెక్ నుంచి మరి వచ్చి ఇట్లా స్టాల్ పెట్టుకోవడానికి మిమ్మల్ని ఏం మోటివేట్ చేసింది?
బీటెక్ తర్వాత నేను IT ఆఫీస్లో కూడా వర్క్ చేసి I was working.
Okay, software job. Okay
Then recently I Left my job and I thought of expanding it.
Came out of the office. Okay.
So now we have one here and one near I T C Kohinoor, same setup in Ambassador car.
Okay. Same setup. Okay.
Now like slowly we'll expand it because people are
Yeah, అంటే ఈ ఈ టర్నింగ్ మూమెంట్ని మనం ఇంత చదువుకొని ఇట్లా చేయడానికి మిమ్మల్ని ఏం మోటివేట్ చేసింది అసలు? ఎందుకు ఇట్లా ఫుడ్ స్టాల్ పెట్టాలి లేకపోతే డ్రింక్ స్టాల్ పెట్టాలని ఎందుకు అనిపించింది?
ఇది బ్రో ఒక like if you are studying or if you are working, అదొక కంఫర్ట్ జోన్, మెకానికల్ వర్క్ లాగా ఉంటుంది.
Yeah.
Like ఇది ఎవరు like if you come out of that comfort and if you try to do something, a small step that will make a huge difference, very big change.
Yeah yeah yeah.
So that's what I'm feeling. I got a big change. My first step is successful. Now మెల్లమెల్లగా సెకండ్ స్టెప్లకి మారాలి అట్లా.
yes yes సూపర్ సూపర్. అంటే ఆ, మీకు ఈ జర్నీలో ఇంట్లో చెప్పినప్పుడు నేను జాబ్ బంద్ చేసి ఇట్లా చేస్తా అని పేరెంట్స్ కానీ ఫ్రెండ్స్తో కానీ డిస్కస్ చేసినప్పుడు ఎట్లుండే support?
Support was good bro. Job నేను డైరెక్ట్గా వదిలే వదిలేయట్లేదు.
Okay.
After success of this thing then I left it.
Okay. Okay okay
Now it is fine. Uh, Now the season is not suitable, but still I can expand it for mm, so that Jan, uh, yeah, for that by the time of Jan or something, it'll be big thing.
okay. Yeah. Two more branches. Okay, nice nice. Okay, so మొత్తము ఇంకా దీని మీద డబ్బులు రెవెన్యూ వస్తుంది అని అన్నప్పుడే మీరు జాబ్ వదిలేశారు.
Correct correct.
Yeah yeah super. So ఒక మ్యాజిక్ మూమెంట్ అంటే లైక్ ఒక మెమరబుల్ మూమెంట్ ఏంటి? ఇట్లా టర్న్ అయినాక ఒక కస్టమర్ ఎవరో ఒకరు బాగుంది అని చెప్పినప్పుడు మీకు ఎట్లా అనిపిస్తుంది? అలాంటి ఏమైనా ఉన్నాయా situation?
First day నేను డిఎల్ఎఫ్ దగ్గర పెట్టింది bro.
Yeah.
First day like first customer came, we took a selfie with them.
Yeah.
Like I, we told like mm, I and my wife was there. Why my wife, I and my small kid, we together we went.
Okay.
On her birthday we started this.
Okay, super super.
Then first day మొత్తం ఖాళీ అయిపోయింది.
Okay.
ఓ like road మీద పెట్టింది, ఆ రోజే మొత్తం ఎంటీ అయిపోయింది. Like very good, everyone was like very good drink, how did you get this idea, what is this, what is this, everyone was stopping and supporting.
Super super. Yeah. Yes.
Hyderabad was very supportive.
Yeah, so yeah, Hyderabad people ఎట్లుంది, ఎట్లా లవ్ చేస్తున్నారు?
So so good. They are like welcoming these drinks, unique things. They love try, trying new things.
Okay.
That that's a good thing.
So ఇప్పుడు మీలాగా అంటే ఇట్లా మనకు ఒక ప్యాషన్ అంటూ ఉంటుంది లైఫ్ అన్నాక. సో ప్యాషన్ బట్టి ముందుకెళ్ళాలనుకునే వాళ్ళకి, యంగ్ జనరేషన్స్కి మీ అనుభవం నుంచి, from your experience, what you would say?
I would say you just um, everyone will have some idea in their mind and not everyone will execute that.
Yeah.
You just have to take the small step to execute it. You just have to go like find what all things will make, ఎట్లా అది చేయొచ్చు, అది చేస్తే ఒక పెద్ద థింగ్ అవుతుంది మీ లైఫ్లో అది.
Yeah yeah so ఎట్లుంది మీ కిక్? అంటే ఇప్పుడు కొన్ని స్ట్రగుల్స్, అబ్స్టాకిల్స్ దాటుకుంటూ వస్తారు కదా, పెట్టగానే ప్రతిదీ సక్సెస్ అవ్వాలని ఏమి ఉండదు. సో ఈ చిన్న చిన్న అబ్స్టాకిల్స్ ఉంటాయి కదా, మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు?
Now the climate is the main problem, but I'm not low because I know climate will change.
Yeah.
So and it's like very every day I get so much of motivation from people all around them.
Yes yes.
They will tell the drink is good. Uh, like They will give me a satisfactory thing.
So yeah, customers are the your motivation.
Correct.
Yeah,
Everyone, like they inspire me, they talk to me, I also talk to them. I get to learn so many things and uh, I made so many friends here, better than everywhere.
okay. Wow.
Good people and good friendship with everyone now.
Yeah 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 thank you bro.
That's what.
Your name?
Amarnath, my name is Amarnath.
Amarnath. Yes, Amarnath. Good luck bro.
Thank you so much.
I also impressed with your equipment, all these things.
Thank you.
You will get more success in few days.
Thank, thank you, bro. I'll make a drink for you then.
Yeah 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 thank you, thank you very much.
This one is passion fruit pulp.
Okay
ఇది మొత్తం సీడ్స్ తోటి ఉంటుంది. This is bird's eye chilli amla, చిన్న chillies, then amla, Amla ginger, ఉసిరికాయ.
okay, with amla usiri. Yeah, I'm sure making.
Then I squeeze some lemon.
Okay, so where did you bought all these?
All this I get it from Kerala, bro.
Kerala only.
Yes, there will be farms there, I get it from there.
Okay okay okay.
Then this is mint. Then I put.
So మీరు Kerala కి ఎప్పుడెప్పుడు ట్రావెల్ చేస్తారు ఇవన్నీ తెచ్చుకోవడానికి?
నేను ఇనీషియల్గా నేను ట్రావెల్ చేసింది బ్రో, ఇప్పుడు నేను ట్రైన్లో తెప్పిస్తాను.
ఓకే, ట్రైన్లో తెప్పిస్తున్నారు. Okay, super. కానీ ఈ అంబాసిడర్ కార్ ఐడియా అయితే హైలైట్ అసలు, so impressive.
Yes bro, thank you, thank
అంటే డిక్కీలో పెట్టి ఇట్లా చేయడం అంటే మనకు ఉన్నంతలో ఏదో చేయాలి ముందు, మనం వేరే టైం తీసుకోవడము, పెద్ద స్టాల్ పెట్టుకోవడం కాకుండా Car వేసుకొని వచ్చి మన ఎక్విప్మెంట్, మన టేస్ట్ ఇక్కడ చూపించాలనేదే నీ ప్యాషన్.
correct. Yes, అదే.
Nice nice bro.
దీనిలో కొంచెం స్వీట్నెస్ ఉంటుంది, ఇంకా కొంచెం స్పైసీనెస్.
Zoom చేస్తే జూమ్ చేస్తే. Okay
ఈ సీడ్స్ కూడా తినొచ్చు.
okay. Which seeds is this?
ఇది passion fruit seeds, అది మొత్తం seeds తోటి ఉంటుంది ఆ fruit.
Passion fruit seeds. Okay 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 okay.
Try this bro.
Yeah, thank you.
Thank you bro.
Yeah, so మనం ఇప్పుడు ఈ drink drink name bro?
Passion fruit and chilli amla.
Okay, passion fruit and chilli amla నేను ట్రై చేస్తున్నా. సో ఎట్లుందో చూద్దాము. మ్మ్. కిరాకుంది బ్రో. మనం లైక్ ఇప్పుడు మాక్టైల్స్ పెద్ద పెద్ద పబ్స్లలో కానీ రెస్టారెంట్లలో కానీ మాక్టైల్స్ తాగుతాం కదా, Yeah అట్లుంది.
Correct.
Just like that. Nice nice, so nice.
ఇది original pulp and that spice కూడా మీకు వస్తుంది.
Okay
సెకండ్ డ్రింక్ ఉంది, that is like too much spicy, అది వేరే టైప్ ఉంటుంది,
okay okay. So ఇది బాడీ డీటాక్స్ కోసం మంచిగా ఉంటుంది.
మంచిది బ్రో.
సో గైస్, ఇదన్నమాట ముచ్చటా విత్ అమర్నాథ్. ఏంటంటే మీ బాడీ డీటాక్స్ అవ్వడానికి ఈ డ్రింక్స్ అయితే చాలా మంచిగా పనిచేస్తాయి. మనం బాడీలో చెత్త అంతా తింటూ ఉంటాం, అవి మన లివర్ చుట్టూ పేరుకుపోయి మీకు తెలుసు ఇక ఏం జరుగుతుంది అనేది మెకానిజము. సో బాడీని టీ డీటాక్స్ చేయడానికి ఈ డ్రింక్స్ మంచిగా ఉంటాయంట. సో ఖాజాగూడ లేక్లో ఇక్కడ కార్నర్ తిరగగానే ఈ అంబాసిడర్ కార్ డిక్కీలో బ్రోది జ్యూస్ స్టాల్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి, కిరాకుంది టేస్ట్ అయితే. Thank you.